రెండో దినవృత్తాంతాల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము మొదటి వచనము, మూడు వందల ఎనభై తొమ్మిదవ పేజీ. మరియు యోషీయా యెరూషలేమునందు యెహోవాకు పస్కా పండుగ ఆచరించెను. మొదటి నెల పద్నాలుగవ దినమున జనులు పస్కా పశువును వధించిరి. అతడు యాజకులను వారి వారి పనులకు నిర్ణయించి యెహోవా మందిర సేవను జరిగించుటకై వారిని ధైర్యపరచి ఇశ్రాయేలీయులందరికీ బోధ చేయువారును యెహోవాకు ప్రతిష్ఠితులునైన లేవీయులకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను. పరిశుద్ధమైన మందసమును మీరిక మీ భూముల మీద మోయక ఇశ్రాయేలీయుల రాజైన దావీదు కుమారుడగు సొలొమోను కట్టించిన మందిరములో దాని నుంచుడి. మీ దేవుడైన యెహోవాకును ఆయన జనులైన ఇశ్రాయేలీయులకును సేవ జరిగించుడి. ఇశ్రాయేలీయుల రాజైన దావీదు వ్రాసి ఇచ్చిన క్రమము చొప్పున చొప్పున అతని కుమారుడైన సొలొమోను వ్రాసి ఇచ్చిన క్రమము చొప్పునను మీ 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 పితరుల ఇండ్లకు ఏర్పాటైన వరుసల వరుసలను బట్టి మిమ్మును సిద్ధపరచుకునుడి. జనుల ఆయా భాగములకు లేవీయులకు కుటుంబములలో ఆయా భాగములు ఏర్పాటగునట్లుగా మీరు పరిశుద్ధ స్థలమందు నిలిచి వారి వారి పితరుల కుటుంబముల వరుసలను బట్టి జనులైన మీ సహోదరుల కొరకు సేవ చేయుడి. ఆ ప్రకారము పస్కా పశువును వధించి మిమ్మును ప్రతిష్ఠించుకొని మోషే ద్వారా యెహోవా ఇచ్చిన ఆజ్ఞలను అనుసరించి దానిని మీ సహోదరుల కొరకు సిద్ధపరచుడి. ఏడో వచనం. మరియు యోషీయా తన స్వంత మంద మందలో ముప్పది వేల గొర్రె పిల్లలను, మేకపిల్లలను, మూడు వేల కోడెలను అక్కడనున్న జనులందరికీ పస్కా పశువులుగా ఇచ్చెను. అతని అధిపతులను జనులకును యాజకులకును లేవీయులకును మనఃపూర్వకముగా పశువులు ఇచ్చిరి. యెహోవా మందిరపు అధికారులైన హిల్కీయాయు జెకర్యాయు యెహీయేలును పస్కా పశువులుగా యాజకులకు రెండు వేల ఆరు వందల గొర్రెలను మూడు వందల కోడెలను ఇచ్చిరి. తొమ్మిదో వచనము. కొనన్యాయు అతని సహోదరులైన షెమయాయు నెతనేలును లేవీయులలో నధిప అధిపతులగు హషబ్యాయు యెహీయేలును యోజాబాదును పస్కా పశువులుగా లేవీయులకు ఐదు వేల గొర్రెలను ఐదు వందల కోడెలను ఇచ్చిరి. పదో వచనము. ఈ ప్రకారము సేవ జరిగి జరుగుచుండగా రాజాజ్ఞను బట్టి యాజకులు తమ స్థలములోనూ లేవీయులు తమ వరుసల్లోనూ నిలువ నిలువబడిరి. పదకొండో వచనము. లేవీయులు పస్కా పశువులను వధించి రక్తమును యాజకులకీయగా వారు దాన్ని ప్రోక్షించిరి. లేవీయులు పశువులను ఒలువగా మోషే గ్రంథములో వ్రాయబడిన ప్రకారము జనుల కుటుంబముల విభాగము చొప్పున యెహోవాకు అర్పణగా ఇచ్చుటకు దహనబలి మ పశుమాంసమును యాజకులు తీసుకొనిరి. వారు ఎడ్లను కూడా ఆ ప్రకారముగానే చేసిరి. వారు విధి ప్రకారము పస్కా పశువు మాంసమును నిప్పు మీద కాల్చిరి. కాని ఇతరమైన ప్రతిష్టార్పణలను కుండల్లోనూ బొరుసుల్లోనూ పెనముల్లోనూ ఉడికించి జనులందరికీ త్వర త్వరగా వడ్డించిరి. పద్నాలుగో వచనము. తరువాత లేవీయులు తమ కొరకును యాజకుల కొరకును సిద్ధము చేసిరి. అహరోను సంతతి వారగు యాజకులు దహనబలి పశువు మాంసమును క్రొవ్వును రాత్రి వరకు అర్పింపవలసి వలసి వచ్చెను గనుక లేవీయులు తమ కొరకును అహరోను సంతతి వారగు యాజకుల కొరకును సిద్ధపరచిరి. పదిహేనో వచనము. మరియు ఆసాపు సంతతి వారగు గాయకులను ఆసాపు హేమానులను రాజునకు దీర్ఘదర్శియగు యెదూతూనును దావీదు నియమించిన ప్రకారముగా తన స్థలమందుండిరి. ద్వారములన్నిటి యొద్దను ద్వారపాలకుల ద్వారపాలకులు కనిపెట్టుచుండిరి. వారు తమ చేతిలో పని విడిచి అవతలికి వెళ్ళిపోకుండునట్లు వారి సహోదరులకు సహోదరులకు లేవీయులు వారి కొరకు సిద్ధపరిచి ఈ ప్రకారము రాజైన యోషీయా ఇచ్చిన ఆజ్ఞను బట్టి వారు పస్కా పండుగ ఆచరించి యెహోవా బలిపీఠము మీద దహనబలులను అర్పించుట చేత ఆ దినమున ఏమియూ లోపము లేకుండా యెహోవా సేవ జరిగించెను. పదిహేడో వచనం. అక్కడనున్న ఇశ్రాయేలీయులు ఆ కాలమందు పస్కాను పులియని రొట్టెల పండుగను ఏడు దినములు ఆచరించిరి. పద్దెనిమిదో వచనము. ప్రవక్తయగు సమూయేలు దినములు మొదలుకొని ఇశ్రాయేలీయులలో పస్కా పండుగ అంత ఘనంగా ఘనముగా ఆచరింపబడి ఉండలేదు. యోషీయాయు యాజకులను లేవీయులను అక్కడనున్న యూదా ఇశ్రాయేలీయులు వారందరును యెరూషలేము కాపురస్తులను ఆచరించిన ప్రకారము ఇశ్రాయేలు రాజులందరిలో ఒక్కడైనను పస్కా పండుగను ఆచరించి ఉండలేదు. యోషీయా ఏలుబడియందు పదునెనిమిదవ సంవత్సరమున ఈ పస్కా పండుగ జరిగెను. ఇరవయో వచనము. ఇదంతయు అయిన తరువాత యోషీయా మంది మందిరమును సిద్ధపరిచినప్పుడు ఐగుప్తు రాజైన నెకో ఎఫ్రాటీసు నది యొద్దనున్న కర్కేమి కర్కీమేషు మీదికి దండెత్తి వెళ్ళుచుండగా యోషీయా అతని మీదికి బయలుదేరెను. అయితే రాజైన నెకో అతని యొద్దకు రాయబారులను పంపి, యూదారాజా, నీతో నాకేమి? పూర్వము నుండి నాకు శత్రువులగు వారి మీదకే గాని నేడు నీ మీదికి నేను రాలేదు. దేవుడు త్వర చేయునని నాకు ఆజ్ఞాపించెను గనుక దేవుడు నాతో కూడా ఉండి నిన్ను నశింపచేయకుండునట్లు ఆయన జోలికి నీవు రావద్దని ఆజ్ఞాపించెను. ఇరవై రెండో వచనము. అయినను యోషీయా అతనితో యుద్ధము చేయగోరి అతని యుద్ధము నుండి తిరిగిపోక మారువేషము ధరించుకుని యెహోవా నోటి మాటలుగా పలుకబడిన నెకో మాటలను వినక మెగిద్దో లోయందు యుద్ధము చేయ వచ్చెను. విలుకాండ్రురాజైన యోషీయా మీద బాణములు వేయగా రాజు తన సేవకులను చూచి, నాకు గొప్ప గాయములు తగిలెను, ఇక్కడ నుండి నన్ను కొనిపోవుడని చెప్పెను. ఇరవై నాలుగో వచనము. కావున అతని సేవకులు రథము మీద నుండి అతని దింపి అతనికున్న వేరు రథము మీద అతని ఉంచి యెరూషలేమునకు అతన్ని తీసుకుని వచ్చిరి. అతడు మృతి పొంది తన పితరుల సమాధిలో సమాధులలో ఒకదాని యందు పాతిపెట్టబడెను. యూదా యెరూషలేము వారందరూ యోషీయా చనిపోయెనని ప్రలాపము చేసిరి. యిర్మీయాయు యోషీయాను గూర్చి ప్రలాపవాక్యము చేసెను. గాయకులందరూ గాయకురాండ్రందరూ తమ ప్రలాప వాక్యములలో అతని గూర్చి పలికిరి. నేటి వరకు యోషీయాను గూర్చిన ఇశ్రాయేలీయులలో అలాగు చేయుట వాడుక ఆయెను. ప్రలాపవాక్యములలో అట్టివి వ్రాయబడి ఉన్నవి. యోషీయా చేసిన ఇతర కార్యములన్నిటిని గూర్చియు, యెహోవా ధర్మశాస్త్ర విధులను అనుసరించి అతడు చూపిన భయభక్తులను గూర్చియు, అతడు చేసిన సమస్త క్రియలను గూర్చియు ఇశ్రాయేలు యూదా రాజుల వృత్తాంత గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. ముప్పై ఆరో అధ్యాయము మూడు వందల తొంభయో పేజీ. అప్పుడు దేశపు జనులు యోషీయా కుమారుడైన యెహోయాజును స్వీకరించి యెరూషలేములో అతని తండ్రి స్థానమున అతనిని రాజుగా నియమించిరి. రెండో వచనము. యెహోయాజు ఏలనారంభించినప్పుడు ఇరవై మూడేండ్ల వాడై యెరూషలేములో మూడు నెలలు ఏలెను. ఐగుప్తు రాజు యెరూషలేమునకు వచ్చి అతని తొలగించి ఆ దేశమునకు రెండు వందల మణుగుల వెండిని రెండు మణుగుల బంగారమును జూల్మానాగా నిర్ణయించి అతని సహోదరుడైన ఎల్యాకీమును యూదా మీదను యెరూషలేము మీదను రాజుగా నియమించి అతనికి యెహోయాకీషు యెహోయాకీము అని పేరు పెట్టెను. నెకో అతనికి సహోదరుడైన యెహోయాజును పట్టుకుని ఐగుప్తునకు తీసుకొని పోయెను. ఐదో వచనము. యెహోయాకీము ఏలనారంభించినప్పుడు ఇరవై ఐదేండ్ల వాడై యెరూషలేములో పదకొండు సంవత్సరములు ఏలెను. అతడు తన దేవుడైన యెహోవా దృష్టికి చెడు నడత నడుచుట చేత అతని మీదికి బబులోను రాజైన నెబుకద్నెజరు వచ్చి అతని బబులోనునకు తీసుకొని పోవుటకై గొలుసులతో బంధించెను. మరియు నెబుకద్నెజరు యెహోవా మందిరపు ఉపకరణములన్నిటిలో కొన్నిటిని బబులోనునకు తీసుకుని పోయి బబులోనులోనున్న తన గుడిలో ఉంచెను. యెహోయాకీము చేసిన ఇతర కార్యములను గూర్చి, అతడు హేయ దేవతలను పెట్టుకొనుటను గూర్చి, అతని సకల ప్రవర్తనను గూర్చి ఇశ్రాయేలు యూదారాజుల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. అతని కుమారుడైన యెహోయాకీషు యెహోయాకీను అతనికి బదులుగా రాజాయెను. తొమ్మిదవ వచనము. యెహోయాకీను ఏలనారంభించినప్పుడు ఎనిమిదేండ్ల వాడై యెరూషలేములో మూడు నెలల పది దినములు ఏలెను. అతడు యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. ఏడాది నాటికి రాజైన నెబుకద్నెజరు దూతలను పంపి యెహోయాకీనును బబులోనునకు రప్పించి అతని సహోదరుడైన సిద్కియాను యూదా మీదను యెరూషలేము మీదను రాజుగా నియమించెను. మరియు అతడు రాజు వెంట యెహోవా మందిరంలోని ప్రశస్తమైన ఉపకరణములను తెప్పించెను. పదకొండవ వచనము. సిద్కియా ఏలనారంభించినప్పుడు ఇరవై ఒక ఒకటేండ్ల వాడై యెరూషలేములో పదకొండు సంవత్సరములు ఏలెను. అతడు తన దేవుడైన యెహోవా దృష్టికి చెడు నడత నడుచుచు ఆయన నియమించిన ప్రవర్తన ప్రవక్త అయిన యిర్మీయా మాట వినకయు తన్ను తాను తగ్గించుకొనకయు ఉండెను. మరియు దేవుని నామమును బట్టి తన చేత ప్రమాణము చేయించిన నెబుకద్నెజరు రాజు మీద అతడు తిరుగుబాటు చేసెను. అతడు మొండితనము వహించి ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా వైపు తిరగక తన మనసును కఠినపరచుకొనెను. అదియుగాక యాజకుల్లోనూ జనుల్లోనూ అధిపతులగు వారు అన్యజనులు పూజించి హేయమైన విగ్రహములను పెట్టుకొని బహుగా ద్రోహులై యెహోవా యెరూషలేములో పరిశుద్ధ పరచిన మందిరమును అపవిత్రపరిచిరి. పదిహేనో వచనము. వారి పితరుల దేవుడైన యెహోవా తన జనుల యందును తన నివాస స్థలమందును కటాక్షము కలవాడై వారి యొద్దకు తన దూతల ద్వారా వర్తమానము పంపుచూ వచ్చెను. ఆయన పెందలకడే లేచి పంపుచూ వచ్చినను వారు దేవుని దూతలను ఎగతాళి చేయుచు ఆయన వాక్యములను తృణీకరించుచు ఆయన ప్రవక్తలను హింసించుచు రాగా నివారింప శక్యము కాకుండా యెహోవా కోపము ఆయన జనుల మీదికి వచ్చెను. ఆయన వారి మీదికి కల్దీయుల రాజును రప్పింపగా అతడు వారికి పరిశుద్ధ స్థలముగానున్న మందిరములోనే వారి యవ్వనులను ఖడ్గము చేత సంహరించెను. అతడు యవ్వనులందైనను యువతుల యందైనను ముసలివారందైనను నెరసిన వెంట్రుకల గల వారి అందైనను కనికరింపలేదు. దేవుడు వారందరినీ అతని చేతి అతని చేతికి అప్పగించెను. పద్దెనిమిదో వచనము. మరియు బబులోను రాజు పెద్దవేమి చిన్నవేమి దేవుని మందిరపు ఉపకరణములన్నిటినీ యెహోవా మందిరపు నిధుల్లోనేమి రాజు నిధుల్లోదేమి అధిపతుల నిధుల్లోనేమి దొరకిని దొరికిన ద్రవ్యమంతయు బబులోనునకు తీసుకుని పోయెను. అదియుగాక కల్దీయులు దేవుని మందిరమును తగులబెట్టి యెరూషలేము ప్రాకారము పడగొట్టి దాని యొక్క నగరులన్నిటినీ కాల్చివేసిరి. దానిలోని ప్రశస్తమైన వస్తువులన్నిటినీ బొత్తుగా పాడుచేసిరి. ఖడ్గము చేత హతులు కాకుండా తప్పించుకొనిన వారిని అతడు బబులోనునకు తీసుకుని పోయెను.
రాజ్యము పారసీకులదగు వరకు వారు అక్కడనే ఉండి అతనికి అతని కుమారులకును దాసులైరి. ఇర్మియా ఇర్మియా ద్వారా పలుకబడిన యెహోవా మాట నెరవేర్చుటకై విశ్రాంతి దినము విశ్రాంతి దినములను దేశము అనుభవించు వరకు ఇది సంభవించెను. దేశము పాడుగానున్న డెబ్బది సంవత్సర సంవత్సరముల కాలము అది విశ్రాంతి దినములను అనుభవించెను. ఇరవై రెండో వచనము. పారసీక దేశపు రాజైన కోరెషు ఏలుబడి యందు మొదటి సంవత్సరమున ఇర్మియా ద్వారా పలుకబడిన తన వాక్యమును నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరెషు మనస్సును ప్రేరేపింపగా అతడు తన రాజ్యమందంతటను చాటించి వ్రాతమూలముగా ఇట్లు ప్రకటన చేయించెను. ఇరవై మూడో వచనం. పారసీక దేశపు రాజైన కోరెషు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి యూదాదేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించుమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు బయలుదేరవచ్చును. వారి దేవుడైన యెహోవా వారికి తోడుగా నుండునుగాక. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఒకటో దినవృత్తాంతాలు, రెండో దినవృత్తాంతాలు రెండు కంప్లీట్ చేసుకున్నామండి.